హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఒమేగా నెట్వర్క్ ఫ్రీ మైనింగ్ యాప్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకోబోతున్నామండి. సో ఈ యొక్క యాప్ గురించి మనం ఇక్కడ ప్రస్తావించడానికి, ఈ యాప్లో మైనింగ్ చేయడం చెప్పడానికి అయితే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. ఆ రీజన్స్ ఏంటో మొత్తం మీకైతే చెప్పాలనుకుంటున్నాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా అండి, ఈ యొక్క ఒమేగా నెట్వర్క్ యాప్ అయితే మనకు మార్కెట్లోకి వచ్చి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే అవుతుంది. అయినా సరేనండి, దీని గురించి ఎర్లీగా ఎందుకు చెప్పలేదంటే మన స్ప్రౌట్ నెట్వర్క్లో, పై నెట్వర్క్లో కూడా పది కోట్ల కమ్యూనిటీ వచ్చేంత వరకు ఖచ్చితంగా లిస్టింగ్ అయితే జరగదు అనే పాయింట్ అయితే ముందుగా ఉంది కదండి. సో ఖచ్చితంగా వీళ్ళు కూడా అదే రూల్తో రావడం జరిగింది మార్కెట్లోకి అయితే ఒమేగా నెట్వర్క్ వాళ్ళు అయితే. కానీ వీళ్ళకి అర్థమైంది, ఎందుకంటే టెన్ క్రోర్ కమ్యూనిటీ అనేది రావడం అనేది అది యాప్ మీద వాళ్ళు చేసే పార్ట్నర్స్ మీద బేస్ ఉంటుందండి. కానీ వీళ్ళైతే పది కోట్ల నుంచి అయితే ఒక కోటికైతే దాన్ని తగ్గించడం జరిగింది, లా లాంచింగ్ అయితే చెప్పుకోవచ్చండి. సో మనకైతే లిస్టింగ్ అయితే వన్ క్రోర్ కమ్యూనిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా జరుగుతుందని మనకు అఫీషియల్గా రావడం జరిగింది నోట్ అనేది. సో అందుకోసం మాత్రమే ఈ యొక్క యాప్ని అయితే మనం ఖచ్చితంగా మైనింగ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది అనే ఉద్దేశం చెబుతున్నానండి. ఇంకో చిన్న విషయము, చాలా మైనింగ్ యాప్స్ మనం చేస్తున్నాం కదని డౌట్ రావచ్చు మీకు. సో ప్రతిదీ కూడా మనకి వర్తేనండి. ఆలస్యమైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి డేట్స్ చేంజ్ అయినా సరే మనకు అన్నీ కూడా లిస్టింగ్ అవుతాయి, ఇన్కమ్ ఖచ్చితంగా వస్తుందండి. సో మీ యొక్క మొబైల్లో స్టోరేజ్ లేదు, స్పేస్ ప్రాబ్లం అనుకుంటే ఖచ్చితంగా మీరైతే అన్ని మైనింగ్ యాప్లు కూడా చేయవలసిన అవసరం లేదు. మీరు కొన్ని సెలెక్ట్ చేసుకొని వాటిలో మాత్రమే మైనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం మైనింగ్ యాప్స్ అయితే చాలా చాలా మంచిగా అనేది ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ కూడా మనమైతే చూసి ప్రతిదీ కూడా మంచి తీసుకొస్తున్నారండి. సో ఖచ్చితంగా మీకు కుదిరినట్లయితేనే మైనింగ్ చేయండి, మీకు కుదిరినట్లయితేనే మైనింగ్ చేయండి. మీ మొబైల్లో స్టోరేజ్ లేకపోతే మీరు ఖచ్చితంగా దాన్ని స్కిప్ చేయండి, ఇంకా దాన్ని వదిలేసేయండి, పర్వాలేదు. సో కుదిరిన వాళ్ళైనా సరే ఈ యొక్క యాప్లో అయితే మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెబుతున్నాను. నేను ఏదైనా సరే నేను చేస్తే మీకు చెబుతానండి, నేను చేయండి ఏదైతే చెప్పను మీకు. సో అది మీరు గమనించాలి. సో లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. దాని మీద ప్రెస్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా గూగుల్ ప్లే స్టోర్లోకి అయితే తీసుకొస్తుంది. మీరైతే ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ కూడా చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు ఒక స్టేబుల్ యాప్ లాగా రీసెంట్గానే రావడం జరిగింది. గతంలో యాప్ సైజ్ వచ్చేసి వన్ ఎంబీ మాత్రమే, వన్ ఎంబీ నుంచి ఫార్టీ ఎంబీ వరకు అయితే యాప్ సైజ్ మనకు రావడం జరిగింది. చాలా అంటే చాలా మంచి మార్పులు అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా మనమైతే వీళ్ళకి సపోర్ట్ ఇవ్వడం ద్వారా మనకు వీళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారండి, అది మీరు గమనించాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అండి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకైతే రెండు ఆప్షన్లు అయితే ఉంటాయండి. క్రియేట్ ఏ న్యూ అకౌంట్ అని, I already have an account అని. సో మనం కొత్త క్రియేట్ చేసే వాళ్ళైతే పైన ఉన్న బ్లాక్ బాక్స్ నొక్కాల్సి ఉంటుంది. ఆల్రెడీ అకౌంట్ ఉన్న లాగిన్ చేసుకోవాలంటే కింద బాక్స్ అనమాట. సో మనం ఫ్రెష్ కాబట్టి ఖచ్చితంగా క్రియేట్ ఏ న్యూ అకౌంట్ కనిపిస్తుంది కదా, దాని మీద ప్రెస్ చేయండి అండి.
చేసిన తర్వాత చూడండి, ఇక్కడ enter your email, first name, last name, date of birth, country, gender, create password. So first బాక్స్లో అండి మన యొక్క జీమెయిల్ అనమాట. మీరు ఈ యొక్క యాప్కు ఏ జీమెయిల్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ జీమెయిల్ ఇవ్వండి. మీ యొక్క ఇంటి పేరు ఇవ్వండి ఫస్ట్ నేమ్ దగ్గర, లాస్ట్ నేమ్ దగ్గర మీ పేరు ఇవ్వండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వండి అండి, డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వండి. ఆ తర్వాత అయితే కంట్రీ సెలెక్ట్ చేయండి, దేశం సెలెక్ట్ చేసేయండి. జెండర్ వచ్చేసి మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. క్రియేట్ పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చే పాస్వర్డ్, మీకు గుర్తుండే పాస్వర్డ్ అయితే ఖచ్చితంగా మీరైతే పెట్టుకోవచ్చండి. ఈ కాలమ్స్ అన్ని కూడా ఫిల్ చేసిన తర్వాత మీరైతే కింద మనకు కనిపిస్తున్న కంటిన్యూ బాక్స్ నొక్కాలండి, అది మీరు గమనించాలి. ఓకే అండి, మనకు సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా నేను క్లారిటీకి ఇచ్చేసాను. మీకు సంబంధించిన వివరాలు కూడా ఖచ్చితంగా ఈ కాలం బాక్స్లో అయితే కరెక్ట్గా ఫిల్ చేయాలని కోరుకుంటున్నానండి. సో ఈ మొత్తం కూడా ఇచ్చేసిన తర్వాత మీరు కింద కంటిన్యూ కనిపిస్తుంది కదా, ఆ కంటిన్యూ బాక్స్ మీద ప్రెస్ చేయండి. మీరు అన్ని వివరాలు ఇచ్చిన తర్వాత మాత్రమే కంటిన్యూ బాక్స్ మీద ప్రెస్ చేయండి. సో చేసిన వెంటనే మనం చూసారు కదా, మన మెయిల్కి అయితే మన మెయిల్ అడ్రస్ ఏదైతే ఉంటుందో దానికైతే ఒక ఓటీపీ పంపించడం జరిగిందండి ప్రాజెక్ట్ వాళ్ళైతే. సో ఐదు నిమిషాలు అయితే మనకు టైం అయితే ఉంటుంది. ఈ ఫైవ్ మినిట్స్లో ఆ ఫోర్ డిజిట్ ఓటీపీని ఖచ్చితంగా మనం అయితే ఎంటర్ చేయాలండి. ఓకే అండి, నాకైతే ఓటీపీ రావడం జరిగింది, four five double nine. Verify చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మీరైతే మరొకసారి అండి మనకు సంబంధించిన యూజర్ నేమ్ అయితే మనకు సంబంధించిన యూజర్ నేమ్ అయితే కింద మనకైతే కొన్ని స్లాట్స్ అయితే వస్తాయండి. వాటిలో కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా వాటిని సెట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందండి, అది మీరు గమనించాలి. ఇక్కడ చూసి యూజర్ నేమ్ ఉంది కదా, ఆ బాక్స్లో కింద మీకు ఆల్రెడీ కొన్ని ఆన్సర్స్ అయితే ఉంటాయి, కొన్ని నిక్నేమ్స్ లాగా. వాటినైనా సెలెక్ట్ చేసుకోండి, లేదనుకుంటే మీకు నచ్చిన యూజర్ నేమ్ అయినా టైప్ చేసుకోండి, పర్వాలేదు. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, నేనైతే లైవ్లోనే యూజర్ నేమ్ కూడా సెలెక్ట్ చేసుకున్నాను. దాంతోపాటు I have a invitation code కనిపిస్తుంది కదండి, బ్లూ బాక్సు, దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మీకైతే అక్కడ ఏ కోడ్ ఇవ్వాలి మీకైతే ఈ యొక్క వీడియోలో రైట్ సైడ్ అయితే కనిపిస్తుందండి. సో ఆ ఖచ్చితంగా మీరైతే ఆ రెఫరల్ కోడ్ ఇవ్వడం ద్వారా మీరైతే అకౌంట్ అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుందండి. నేనైతే మా సీనియర్ గారి రెఫరల్ కోడ్ అయితే ఇచ్చాను. ఇక్కడ శుభన్ కనిపిస్తుంది కదా, ఎక్కడైతే మీరు ఖాళీ బాక్స్ అయితే వస్తుంది, ఆ బ్లూ బాక్స్ ప్రెస్ చేసిన తర్వాత మీరైతే నా రెఫరల్ కోడ్ ఇవ్వండి. మీకైతే నేను ఖచ్చితంగా ప్రతి పాయింట్లో కూడా సపోర్ట్ అయితే ఇస్తానండి. మనకు వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. సో నేనైతే యూజర్ సెలెక్ట్ చేసుకున్నాను, రెఫరల్ కూడా ఇచ్చేసాను. ఆ తర్వాత కింద కనిపిస్తుంది కదా సేవ్ అని, సేవ్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ చూసినట్లయితేనండి పైన మన యొక్క యూజర్ నేమ్ అనేది ఏ విధంగా ఉండాలంటే మనకి ఖచ్చితంగా అన్నీ కూడా స్మాల్ లెటర్స్లో ఉండాలని ఒక కండిషన్ అయితే ఉందండి. సో చూసుకోవచ్చు, కొంచెం చేంజ్ అయితే చేశాను, చూసుకోవచ్చు. మీరు కూడా మీకు తగ్గట్టుగానే దీన్ని అయితే ప్లాన్ చేసుకోండి, మీకు తగ్గట్టుగానే దాన్ని అయితే ప్లాన్ చేసుకోండి. సో సింపుల్గా అయితే మనం ఫైనల్గా అకౌంట్ అయితే ఓపెన్ అయితే చేసుకున్నాం. కింద మీరు పర్మిషన్ అడుగుతున్నారండి, అలా ఇచ్చేసేయండి, ఎందుకంటే మనకి మైనింగ్ నోటిఫికేషన్ కానీ అన్నీ వస్తాయంట అనమాట ఇక్కడ నుంచి అయితే. సో ఇదండి మనకైతే యాప్ ఇంటర్ఫేస్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది.
యాప్ యొక్క ఇంటర్ఫేస్ అయితే మనకి ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది, డిజైన్ అయితే చేశారు. సో కింద మీకు కనిపిస్తుంది కుడివైపున మైనింగ్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్లో, ఆ మైనింగ్ సింబల్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కొంచెం లోడ్ అయితే అవుతుందండి. సో మీరు కూడా ఈ అకౌంట్ రెడీ అయిపోయిన తర్వాత చూసుకోండి, నూట అరవై ఏడు కంటే ఎక్కువ దేశాల్లోనే మనకి ఈ యొక్క యాప్ అయితే రన్ అవుతుందండి. సో ఖచ్చితంగా మనకి మంచిగానే దీన్ని మొత్తం కూడా వీళ్ళు ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. సో అది మీరు గమనించాలి. మనకి ఇప్పుడే ఎర్లీగా స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ కొంచెం స్లోగా ఉండొచ్చు, కానీ ఈ యాప్ అయితే మనకి చాలా చాలా స్టేబుల్గా రాబోతుంది. ఎందుకంటే వీళ్ళు ఒక ఓన్ బ్లాక్ చైన్ కూడా రెడీ చేస్తున్నారు, ఓన్ బ్లాక్ చైన్ కూడా రెడీ చేస్తున్నారండి. లేయర్ వన్ అయితే ఉంది సేమ్ మన ఇంటర్లింక్ లాగా. సో ఈ ప్రాజెక్ట్లో అందరూ కూడా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. సో మనకి మైనింగ్ సింబల్ నొక్కిన తర్వాత ఒక యాడ్ అయితే వస్తుందండి. యాడ్ మీరు కంప్లీట్ చేసేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. మనకైతే మైనింగ్ అయితే స్టార్ట్ అయితే అయిపోతుందండి. గంటకు వచ్చేసి మనకైతే ఒకటి పాయింట్ పన్నెండు కాయిన్లు అయితే వస్తున్నాయి సెల్ఫ్గా కూడా. ప్రతి గంటకు వచ్చేసి ఒకటి పాయింట్ పన్నెండు కాయిన్లు అయితే వస్తుందని చెప్పుకోవచ్చండి. సో రఫ్గా మనం చూసినట్లయితే ప్రతిరోజు కూడా ఒక పాతిక నుంచి ముప్పై కాయిన్ల వరకు అవకాశం అయితే ఉంటుందండి. సో అందరూ కూడా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క యాప్లో దీన్ని అయితే చాలా చాలా స్పెషల్గా డిజైన్ చేయడం జరిగిందండి. మనమైతే ప్రెసెంట్ ఇప్పుడు హోమ్లో ఉన్నాము. ఇక్కడ కింద చూడండి బ్లాక్ బాక్స్లో రెండో బాక్స్ కనిపిస్తుంది కదా వ్యాలెట్ అని. వ్యాలెట్ మీద ప్రెస్ చేసినట్లయితే మనకు ఆల్రెడీ ఇక్కడైతే ఒక వ్యాలెట్ కూడా వీళ్ళు తీసుకురావడం జరిగింది. సో దీన్ని అయితే మనం రెడీ చేసుకొని మనం కావాలనుకుంటే మన కాయిన్స్ ఏవైతే ఉంటే వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ అటు ఇటు మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. ఇంక దాంతోపాటు వీళ్ళకంటూ ఒక సొంత ఈకో సిస్టమ్ కూడా ఉంది. చూసుకోవచ్చండి. మనకి వెబ్ త్రీ వ్యాలెట్ తీసుకొస్తారు, ఒమేగా షాపింగ్ కూడా మనకి తీసుకొస్తారు. సో ఈ విధంగా వీళ్ళైతే మంచి భారీ ప్లాన్లు అయితే రావడం జరిగిందండి. బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా వీళ్ళైతే తీసేస్తున్నారండి. సో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ అనేది మనకైతే మంచిగా ఉండబోతుంది. కాబట్టి వీళ్ళకైతే కొన్ని ఈకో సిస్టమ్ ప్లాన్స్ కూడా ఉన్నాయండి. సో మనమైతే వీళ్ళకి సపోర్ట్ ఇవ్వడం ద్వారా మనకు కూడా ఒక ఇన్కమ్ సోర్స్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అండి. వీళ్ళైతే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఫుల్ ఫోకస్ అయితే చేస్తున్నారు. సో చూసుకోవచ్చు మీరు కూడా. కాబట్టి ఈ విధంగా మీరు కూడా మంచిగా ప్లాన్ చేసుకొని మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం అండి, లిస్టింగ్ ప్రైస్ మనం మనకున్న సోర్స్ ప్రకారం అండి హాఫ్ డాలర్ నుండి హాఫ్ డాలర్ నుండి మనకైతే వన్ డాలర్ వరకు అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు ఒకవేళ వీళ్ళు ఏంటంటే పబ్లిక్ ప్లాట్ఫామ్స్ని బాగా ఫోకస్ చేశారు కాబట్టి ఆ వన్ డాలర్ రేషియో అనేది మనకైతే టూ త్రీ డాలర్కి వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదు, అది మీరు గమనించాలండి. సో ఈ విధంగా ఒక మంచి యాప్ అయితే మనం మైనింగ్ అయితే ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ప్రతిరోజు కూడా మైనింగ్ చేసుకోవచ్చు. మనం అయితే ఇరవై నాలుగు గంటలకు ఒకసారి అయితే మైనింగ్ చేసుకోవాలి, ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే మైనింగ్ చేసుకోవాలంటారు. సో మీరైతే రోజుకి ఒకసారి బటన్ నొక్కితే సరిపోతుందండి. సో ఆ విధంగా మనకైతే ఇక్కడ మైనింగ్ జరుపుకోవచ్చు. ఇంకో విషయం, ఒక ఐదుగురు వ్యక్తులు కలిసి ఇక్కడైతే గ్రూప్ మైనింగ్ కూడా చేసుకోవడానికి వీళ్ళైతే బాండ్స్ ఆప్షన్ కూడా ఇచ్చారండి. సో ఫైవ్ మెంబర్స్ కలిసి అయితే ఇక్కడ మంచిగా గ్రూప్ మైనింగ్ చేసుకోవచ్చు ఇంటర్నెట్ లాగా. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకైతే మైనింగ్ రేట్ అయితే పెరుగుతుందన్నమాట, సేమ్ మన స్ప్రౌట్ నెట్వర్క్ అలాగా. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. నా రెఫరల్ కోడ్ వచ్చేసి Rajesh త్రిబుల్ సెవెన్ అండి. సో ఖచ్చితంగా మీరు తీసేసుకోండి. సో దాన్ని బట్టి మనకైతే మంచిగా ఇక్కడ ప్లానింగ్ అయితే చేస్తున్నారండి. నోటిఫికేషన్ కూడా మనకి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు.
ఇంకా దాంతోపాటు చూసుకోవచ్చండి, మన ప్రొఫైల్ అయితే ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. మనకి మెయిన్ నెట్ వచ్చినప్పుడు మెయిన్ నెట్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ మనకి migration, transferable option, unverified balance అనే విధంగా ఉంటుందండి. సేమ్ మన పై నెట్వర్క్లో పై నెట్వర్క్లో ఏ విధంగా డిజైన్ చేశారో unverified balance, transferable balance, migrated balance ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మనకి ఇక్కడ మైగ్రేషన్ అయిపోయిన వెంటనే మనకి అవైలబుల్ బ్యాలెన్స్లో ఉన్న ప్రతి కాయిన్ కూడా మనం విత్డ్రా పెట్టుకోవచ్చండి. సో ఈ ప్రాజెక్ట్ అయితే మనకి మంచిగా డిజైన్ చేశారు. మీరందరూ కూడా దీంట్లో పార్ట్ అయ్యి మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకో విషయం అండి, మనకి ఇక్కడ ఫేస్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. సేమ్ ఇంటర్లింక్లో వాళ్ళు ఎంత పక్కాగా నీట్గా చేస్తున్నారు వీళ్ళు కూడా చేస్తున్నారండి. మన ఫేస్ వెరిఫికేషన్ ద్వారా హ్యూమన్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది ఫేజ్ టూలో. ఇంక దాంతోపాటు ఈ కేవైసీ తెలిసిన విషయమే, కేవైసీ కూడా ఉంటుంది. ఆ తర్వాత మనకైతే టెస్ట్ నెట్, మెయిన్ నెట్ ఉంటుంది కదా. సో అప్పుడైతే మనకి ఇక్కడ ఇన్కమ్ రావడానికి అవకాశం అయితే ఉంటుందండి. బోనస్ రేట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో చూడండి, మీరు ఒక ఫ్రెండ్ని రిఫర్ చేయడం ద్వారా కూడా మంచిగానే ఇక్కడ మైనింగ్ రేట్ పెంచడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ ప్రాజెక్ట్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మైనింగ్ అయితే ఈ రోజు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఆల్రెడీ యాప్ మన తెలుగు కమ్యూనిటీ చాలామంది తెలిసిన నాకు రిపోర్ట్ వచ్చింది. సో కొత్త వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి మైనింగ్ అయితే మీరు అందరూ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఇది చాలా నీట్గా డిజైన్ చేశారు. ఎక్కువ దేశాల్లో ఉంది. మనకి థర్టీ థౌసండ్ ప్లస్ కమ్యూనిటీ అండి. ఆల్రెడీ వన్ ల్యాక్ అయితే చెరువులో ఉన్నాము. హాల్వింగ్ కూడా బాగానే పెట్టారండి. ఇక్కడైతే ఎక్కువ కాలం మనకి ఎక్కువ కాయిన్స్ రావండి. సో మనకి లిమిటెడ్గానే తీసుకొచ్చారు. సో ఇది one of the best project అయితే ఖచ్చితంగా అవుతుంది నమ్మకం అయితే నాకు పూర్తిగా ఉందండి. ఈ యొక్క ప్రాజెక్టులో నన్ను నమ్మి మీరందరూ కూడా పార్ట్ అవుతారని కోరుకుంటున్నాను. మంచి లిస్టింగ్ ప్రైస్ ఏ ఉంటుంది, డౌట్ పడక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళు షాపింగ్ మీద రియల్ యూటిలిటీ మీద అయితే ఫోకస్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా మనకైతే మంచిగా డిజైన్ చేయడం జరిగింది. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.